నమస్కారం, విజయ్ పాపులర్ టీవీకి స్వాగతం. ధనుసు రాశి వారు ఎప్పుడూ లక్ష్యం వైపు దూసుకుపోతూ ఉంటారు. మరి ఈ ఫిబ్రవరి నెలలో మీ లక్ష్యాలు నెరవేరుతాయా? గ్రహాల సంచారం చూస్తూ ఉంటే మీకు ఈ నెలలో ఒక అద్భుతమైన రాజయోగం పట్టబోతూ ఉంది. ముఖ్యంగా చాలా కాలంగా ఆగిపోయిన ఒక పెద్ద పని ఈ నెలలో అనూహ్యంగా పూర్తవుతుంది. కానీ మీ నోటి దురుసు వల్ల చేతికి వచ్చిన అవకాశం చేజారిపోయే ప్రమాదం కూడా ఉంది. అసలు మీరు ఏ విషయంలో మౌనంగా ఉండాలి? ముఖ్యంగా మీకు కలగబోయే ఆ భారీ లాభం ఏమిటి? మీ జాతకాన్ని మార్చే ఆ ఒక్క పరిహారం ఏమిటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఉద్యోగస్తులకు ఈ నెల చాలా అద్భుతంగా ఉంటుంది. ధనుసు రాశి వారి పట్టుదలకు ఆఫీస్లో గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుండి మీకు పూర్తి సహకారం ఉంటుంది. మీరు కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం కూడా ఉంది. అయితే పని ఒత్తిడి వల్ల సహనం కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఆవేశపడకుండా ప్రశాంతంగా ఉండండి. విదేశీ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఈ నెలలో శుభవార్త అందుతుంది. వ్యాపారస్తులకు ఫిబ్రవరి నెల ధనలాభాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా విద్య, కన్సల్టెన్సీ మరియు ఎగుమతి దిగుమతి వ్యాపారాల్లో ఉన్నవారికి ఊహించని లాభాలు వస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. అయితే పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో ఉన్నవారు లెక్కల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యాపార రహస్యాలను ఇతరులకు పంచుకోకండి. వ్యవసాయ రంగంలోని వారికి ఈ నెల చాలా బాగుంటుంది. పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. పాత భూ వివాదాలు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. కొత్త వ్యవసాయ పరికరాలు లేదా భూమిని కొనుగోలు చేయటానికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ రాయితీలు లేదా రుణాలు అందే అవకాశం కూడా ఉంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. తల్లిదండ్రుల నుండి లేదా పెద్దల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. సంతానం విషయంలో ఉన్న ఆందోళనలు తొలగిపోతాయి. అయితే మీ మాట తీరు వల్ల జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు రావచ్చు. వాదనలకు దిగకుండా ప్రేమతో సమస్యలను పరిష్కరించుకోండి. ఇంటికి ఆత్మీయుల రాకతో ఉత్సాహం పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో ధనుసు రాశి వారు ఈ నెలలో కొంచెం శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా కాళ్ళ నొప్పులు లేదా కండరాలకు సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. అధిక ప్రయాణాల వల్ల అలసట చెందుతారు. సమయానికి భోజనం చేయడం మరియు తగినంత నిద్రపోవడం చాలా ముఖ్యం. మానసిక ప్రశాంతత కోసం ఆధ్యాత్మిక చింతన అలవర్చుకోండి. ధనుసు రాశి వారి ఫిబ్రవరి నెల అదృష్ట వివరాలు. అదృష్ట సంఖ్య మూడు మరియు తొమ్మిది. అదృష్ట రంగు పసుపు మరియు బంగారు రంగు. అదృష్ట రోజులు గురువారం, ఆదివారం మరియు మంగళవారం. మరిన్ని శుభ ఫలితాలు పొందటానికి ఈ పరిహారాలు పాటించండి. ప్రతి గురువారం దక్షిణామూర్తిని దర్శించి పసుపు రంగు పువ్వులను సమర్పించండి. పేద బ్రాహ్మణులకు లేదా విద్యార్థులకు శనగలు దానం చేయండి. రోజు ఉదయం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చూశారుగా ధనుసు రాశి వారి ఫిబ్రవరి నెల ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో జ్యోతిష్య విషయాల కోసం మన విజయ్ పాపులర్ టీవీ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ మకర రాశి ఫలితాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. జై శ్రీమన్నారాయణ.